నెల్లూరులోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో సిపిఎం నాయకుడు పెంచలయ్య గాంజా ముఠా దాడిలో దారుణంగా హత్యకు గురయ్యాడు. కత్తులు రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేయడంతో పెంచలయ్య ఘటనా స్థలంలోనే మృతి చెందారు. దాంతో నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించిన పోలీసులపై కూడా దాడికి తెగబడ్డారు. కొవ్వూరు చక్కెర కర్మాగారంలో వద్ద పోలీసులపై కత్తులతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో కానిస్టేబుల్ ఆదినారాయణ గాయపడడంతో పోలీసులు గాలిలోకి కాల్పులు జరిపారు. నిందితులతో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో తొమ్మిది మంది పరారయ్యారు. ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
చేసుకుంది. ఈ గంజా బ్యాచ్ ఆగడాలు శృతిమించాయి. ఇక్కడ వీరంతా కూడా గంజాయి బ్యాచ్ అంతా కూడా మారుమూల ప్రాంతాలు, మరుగు ప్రాంతాలు, శివారు ప్రాంతాల్లో వీరంతా కూడా ఒక అడ్డాగా చేసుకుని వీరంతా కొనసాగుతున్న పరిస్థితి. ఇక్కడ మనం హౌసింగ్ బోర్డు కాలనీలోని ఆర్డిటి కాలనీలో ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడ స్థానికులకు సేవా కార్యక్రమాలు అందిస్తున్న ఈ సిపిఎం కార్యకర్తను దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ గంజాయి బ్యాచ్ ఆగడాలను నిలువరించినందుకు వారిలో పరివర్తన కోరుతూ ఒక వారిని అందరినీ కూడా మార్చేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఒక మహిళ ఇతని మీద కోపోద్రికులై గంజాయి బ్యాచ్ని, గంజాయి సేవించే వారిని కొందరిని పుసిగొలిపి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఎప్పుడు దాదాపుగా రెండు దశాబ్దాలుగా ఇక్కడ సేవలు అందిస్తూ ఇటు బోడిగాని తోట, ఇక్కడ శ్మశాన ప్రాంతంలోని బోడిగాని తోటలో ఉన్న వారిని అందరినీ కూడా పునరావాస కేంద్రానికి తరలించారు. ఆ పునరావాస కేంద్రంలో వారికి విద్యాబుద్ధులు నేర్పించడం, వారికి సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వారికి విద్య వారిలో అనేక మార్పులు తీసుకువచ్చే పెంచలైన ఈరోజు దారుణంగా హత్య చేయడం జరిగింది. ఎవరికి అజాత శత్రువుగా ఉన్న వ్యక్తిని ఈరోజు దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే మనతో సిపిఎం నాయకులు మూలం రమేష్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ చెప్పండి, ఈరోజు ఈ పెంచలయ్య గారి నేపథ్యం ఏంటి? ఈరోజు హత్యకి, దారుణ హత్యకు గురయ్యారు. ఈ ఇలా ఎలా చూడాల్సి వస్తుంది? ఇలాంటి సంఘ విద్రోహ చర్యను ఎలా చూడాల్సి వస్తుంది?
మొట్టమొదట వాళ్ళు బోడిగాడి తోట ఏరియాలో నివాసం ఉండేది. ఆ ప్రాంతం అంతా చిన్నపిల్లలు వాళ్ళందరూ ఆ బోడిగాడి తోటలో తిరిగే క్రమంలో అప్పుడు జానకి గారు, కలెక్టర్ గారు ఆ ఏరియా సందర్శించి వాళ్ళకు మంచి వసతులు కల్పించాలనేటువంటిది రాయలసీమ డెవలప్మెంట్ ట్రస్ట్తో మాట్లాడి నేరుగా కల్లూరుపల్లి దగ్గర ఉండేటువంటి ఆడ స్థలాన్ని చూసి ఆడ కట్టించడం జరిగింది. మంచి ఇళ్ళు కట్టించినాక వాళ్ళు పిల్లలను కూడా చదివించుకునేదానికి ఈరోజు అందరూ ముందుకొచ్చారు. అక్కడ ఉండేటువంటి పాత పద్ధతులన్నీ మారి ఆడ పిల్లల్ని చదివించుకునేది. అదే పద్ధతుల్లో అక్కడ గంజాయి ఇవన్నీ అమ్మేటువంటి ఒక ఒక మహిళ ఒక ఇరవై ఇరవై ఐదు మందిని పోగేసి అమ్మిస్తుంటే దానికి వ్యతిరేకంగా యూత్నంతా కూడేసి వాళ్ళకి ఈ గంజాయిని ఇక్కడ అమ్మొద్దు అనేటువంటి చెప్పడం జరిగింది. మత్తు పదార్థాలు దానికి వ్యతిరేకంగా నెల్లూరు నగరంలో గతంలో డివైఎఫ్ఐ పెద్ద ర్యాలీ నిర్వహించారు. ఆల్ ఇండియా డివైఎఫ్ఐ నాయకులు కూడా వచ్చారు. ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ దీన్ని వ్యతిరేకిస్తూ అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు ఏదైతే దూర ప్రాంతాలుగా ఉండే చుట్టుపక్కల ఉండే టౌన్కి ఈ ప్రాంతాల్లో ఇలాంటివి ఉన్నాయి. అప్పటికి కొంతమందిని అరెస్ట్ చేసి లోపల పెట్టడం జరిగింది. దీంట్లో కఠినంగా వాళ్ళని ఎవరైతే దీన్ని వెనకుండారో వాళ్ళందరినీ శిక్షించాలి.
ఘోరం జరిగిపోయింది. సమాజ సేవకుడు తన నేత్ర దానం చేసి నలుగురికి కంటి చూపును ప్రసాదించే అగ్రిమెంట్ చేసుకున్న పెంచలయ్య గారు చనిపోవడం ఈరోజు నిజంగా మనందరం బాధపడవలసిన విషయం. గతంలో పది సంవత్సరాల నుంచి గంజాయిని పెంచి పోషించిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయం. ఫోన్ మిస్డ్ కాల్ ఇచ్చినా, మెసేజ్ పెట్టినా పిల్లలకు తీసుకొచ్చి పాడు చేస్తున్నారని చెప్పి అనేక సందర్భాల్లో మేము వివరించడం జరిగింది, ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ రోజున కరెక్ట్గా స్పందించుంటే ఇటువంటి బాధాకరమైన రోజు మనం చూసుండే వాళ్ళం కాదు. పది మంది ప్రయోజనాల కోసం రేపటి బిడ్డల భవిష్యత్తు బాగుండాలని గంజాయి అమ్మకాలను అడ్డుకుంటే తన బిడ్డల ముందే దారుణంగా చంపడాన్ని మేము తీవ్రంగా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఈరోజు మృతదేహాన్ని చూసినట్లయితే ఒక మంచి పని కోసం తాపత్రయపడిన ఒక ఒక నాయకుడిని ఈ విధంగా దారుణంగా కిరాతకంగా చంపుతారా అని నేను ప్రశ్నిస్తున్నాను. రాజకీయ నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా అధికారులంతా కూడా ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఆయన ఆయన త్యాగం ఊరికే పోకూడదు. మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని నెల రోజుల లోపల గంజాయిని సమూలంగా నాశనం చేసే ఆపరేషన్ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకురావాలని కూడా నేను కోరుకుంటున్నాను. గతంలో నాయకులు వ్యక్తిగత ప్రయోజనాల కోసం చిన్న చిన్న వయసు గల పిల్లలకి గంజాయిని అలవాటు చేయడం వల్ల ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియకుండా ఈ పది సంవత్సరాలు నేర ప్రవృత్తి పెరిగిపోయింది. దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది.
ఇది ఒక దారుణ చర్యగా ఇక్కడ మాదక ద్రవ్యాలను నిర్వహించే కార్యక్రమంలో ఇటు సిపిఎం అయితేమి, ఇతర ప్రజా సంఘాలు అయితేమి అనేక కార్యక్రమాలను, అనేక ఉద్యమాలను చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కార్యకర్త హత్యకు గురయ్యారు. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. అందరికి కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇలాంటి పరిణామాలకు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడే రాజకీయ నాయకులను కూడా హెచ్చరిస్తున్నట్టు కూడా మనకు సిపిఎం నాయకులు తెలియజేశారు. కెమెరా పర్సన్ విజయ్తో ఫోర్ సైడ్ టీవీ నెల్లూరు.